Welcome to mattisatti channel. Mattisatti channel అనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇదే విధంగా మీ సపోర్ట్ వల్ల ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు చేయటానికి మేము ప్రయత్నం చేస్తాం. ఈరోజు మనం నాటుకోడి గుడ్లతో మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. అందుకు కావలసిన పదార్థాలు ఏంటో మనం ముందుగా సిద్ధం చేసుకుందాం. ముందుగా నాటుకోడి గుడ్లు నాలుగు, నాటు చిక్కుడు విత్తనాలు ఒక కప్పు, కాలీఫ్లవర్ ముక్కలు ఒక కప్పు, ములక్కాయలు ఒక కప్పు, టమాటో జ్యూస్ ఒక కప్పు, దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి ఉల్లిపాయ పేస్ట్ ఒక కప్పు. ముందుగా మనం మంట వెలిగించి దాని మీద ఒక శుభ్రమైన ఒక బాండీ పెట్టి అందులో మూడు చెంచాల కొబ్బరి నెయ్యి వేసుకొని నూనె వేడెక్కాక మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి నాటు గుడ్లు వేసి దోరగా వేయించుకోవాలి. ఈ గుడ్లు అనేవి ఈ కర్రీకి మనం చక్కగా వేయించుకుంటే దాని టేస్ట్ చాలా ఎక్కువగా ఉండిద్ది. గుడ్లు బాగా ఫ్రై లాగా కాదు, దోరగా మాత్రమే వేయించుకోవాలి, ఎక్కువగా కాదనమాట. అదిగోండి, గుడ్లు వేగినాక మనం వాటిని ఒక మట్టి పాత్రలోకి తీసేసుకోవాలి. గుడ్లు తీయటం అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. మేము మట్టి పాత్రలో చేసేది అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని ఎంత కష్టమైనా ఆ కట్టెల పొయ్యి మీద వీక్షకుల కోసం చేస్తున్నాం. వీక్షకులు దీన్ని గమనించాలని మా కోరిక. అన్నిటిలాగా మనం స్టవ్ మీద కూడా చేయొచ్చు, అలా చేస్తే బాగోదనే కదా. ఆరోగ్యం కావాలనే మేము ఇట్లా చేస్తున్నాం. ఇప్పుడు మనం వేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేగిపోయింది. అందులో నాలుగు పచ్చిమిరకాయలు వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు దాంట్లో వేగిపోయిన తర్వాత ఒక కప్పు నాటు చిక్కుడుకాయ విత్తనాలు, ఒక కప్పు కాలీఫ్లవర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులోనే శుభ్రం చేసుకున్న ములక్కాయ ముక్కలు వేసి బాగా కలుపుకొని అందులోనే మనం కారం, పసుపు, ఉప్పు, గల్లు ఉప్పు వేసుకొని బాగా కలిపి అన్నిటికీ పట్టేదాకా మనం శుభ్రంగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కూర ఉడుకుతుంది. సగం ఉడికాక మధ్యలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ మట్టి పాత్రలో మేము వండి ఆరోగ్యకరమైనవి చూసి మీరు కూడా చేయాలని మా కోరిక. ఇప్పుడు దాంట్లోనే మనం ఒక కప్పు టమాటో ప్యూరీ వేసుకొని కలుపుకోవాలి. చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా బాగుందో. మట్టి పాత్రలో చేసుకున్నది ఎంతో రుచికరంగా ఆరోగ్యంగా ఉండాలనేది మా కోరిక. దాంట్లోనే గ్రేవీ కొరకు ఒక చిన్న టీ గ్లాస్ నీళ్లు పోసి మనం మూత పెట్టి ఉడికేంత వరకు మనం చూద్దాం. చూడండి, ఇప్పుడు కూర ఉడికిపోతుంది. ఇందులో మనం వేయించుకున్నటువంటి గుడ్లు వేసి ఒక్కసారి మనం జాగ్రత్తగా కలుపుకొని మళ్ళా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఆగుదాం. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలనే మా కోరికను అర్థం చేసుకొని దయచేసి అందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కట్టెల పొయ్యి మీద మట్టి పాత్రలు ఎలా వండాలో షేర్ చేయండి. ఇప్పుడు మనం దంచుకున్నటువంటి ధనియాల పొడి ఒక స్పూను, అలాగే తరిగిన కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు ఆగి మనం కూరని దించేసుకుందాం. చూసారా, ఎంతో రుచికరంగా ఆరోగ్యకరంగా ఉండేటువంటి నాటుగుడ్లు మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ. ఛానల్ని చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మా ఛానల్ని షైక్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching for the video.